జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు మరియు చిత్తూరు జిల్లా అధ్యక్షుడు గడదేశి వెంకటరమణ గారు, పలమనేరు నియోజకవర్గ అధ్యక్షులు టెక్కుపల్లి మహేష్ గారు, పలమనేరు నియోజకవర్గ యువత అధ్యక్షుడు తలారి రమేష్ గారు ఏకగ్రీవంగా చిత్తూరు జిల్లాలోని పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వీకోట మండలానికి అధ్యక్షులుగా శ్రీ బెట్టప్పవారి జయచంద్ర నాయుడు గారిని ఏకగ్రీవంగా ఎన్నిక చేయడం జరిగింది. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు మరియు చిత్తూరు జిల్లా అధ్యక్షుడు గడదేశి వెంకటరమణ గారు, పలమనేరు నియోజకవర్గ అధ్యక్షులు టెక్కుపల్లి మహేష్ గారు, పలమనేరు నియోజకవర్గ యువత అధ్యక్షులు తలారి రమేష్ గారు గార్ల ద్వారా నియమితులైనటువంటి చిత్తూరు జిల్లాలోని పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వీకోట మండల అధ్యక్షునిగా బెట్టప్పవారి జయచంద్ర నాయుడు గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. బెట్టప్పవారి జయచంద్ర నాయుడు గారు వీకోట మండలంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరినీ సమీకరిస్తూ valmiki sangam andhra pradesh చేపట్టినటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయ్యే విధంగా కృషి చేయాలని కోరుకుంటున్నాను. వీకోటలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ బెట్టప్పవారి జయచంద్ర నాయుడు గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకి బిడ్డల విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాలలో ముందుకు పోయేదానికి ప్రతి ఒక్క వీకోటలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. ఈరోజు పూజ్యనీయులు మహాత్ములు శ్రీ రామకృష్ణ పరమహంస గారి జయంతి సందర్భంగా valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరికీ రామకృష్ణ పరమహంస గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన సూచించినటువంటి హిందూ మతంలో పయనించి ధర్మాన్ని కాపాడుకుందామని తెలియజేసుకుంటూ, రామకృష్ణ పరమహంస గారు పద్దెనిమిది వందల ముప్పై ఆరు ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన పశ్చిమ బెంగాల్లోని హగ్లీ జిల్లాలో కామార్పకూర్ గ్రామం నందు చంద్రమణీదేవి చుడీరామ్ పుణ్య దంపతులకు జన్మించడం జరిగింది. రామకృష్ణ పరమహంస గారు చిన్నప్పటి నుండి తండ్రి చుడీరామ్ గారు నిరంతరం పారాయణ చేసే రామాయణ ఇతిహాసాలను చిన్నప్పటి నుంచినే అవపోసన పట్టి హిందూ మతం మీద, దేవతల మీద ఎనలేని భక్తిని పెంచుకోవడం జరిగింది. తన గురువు అయినటువంటి తోతాపురి గారి ద్వారా జ్ఞానోపదేశం పొంది కాళీమాతను నిరంతరం పూజిస్తూ కాళీమాతను ప్రత్యక్షంగా మాట్లాడేవారని, ప్రజలందరూ కనిపించే దైవంగా పూజలు చేసేవారు. రామకృష్ణ పరమహంస గారు నృత్యం, గానం, చిత్రలేఖనం ద్వారా ప్రజలందరినీ ఆకర్షింపజేస్తూ హిందూ మత గొప్పతనాన్ని దశ దిశలా వ్యాపించడం జరిగింది. ఆత్మ జ్ఞాన సంపన్నుడుగా సర్వమత సమానత్వం కోసం నిరంతరం ప్రయత్నించినటువంటి మహానుభావుడు రామకృష్ణ పరమహంస గారి పద్దెనిమిది మంది శిష్యులలో ఒకరైనటువంటి వివేకానందుడు మనకందరికీ సుపరిచితుడు. వివేకానందుడంతటి వారికే గురువు అయినటువంటి స్వామి రామకృష్ణ పరమహంస గారి జయంతి సందర్భంగా మనమందరూ హిందూ మతాన్ని పాటిస్తూ ధర్మాన్ని రక్షించుకుంటూ సర్వధర్మ సమానత్వం కోసం కృషి చేయాలని కోరుకుంటూ మరొక్కసారి రామకృష్ణ పరమహంస గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ పునరుద్ధరణ చేయాలంటే గ్రామ స్థాయి నుండి ఉద్యమాలతోనే సాధ్యమని valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో భాగంగా ఈరోజు వీకోట అధ్యక్షునిగా బేట్టప్పవారి జయచంద్ర నాయుడు గారిని నియమించడం జరిగింది. వీకోట మండలంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ బేట్టప్పవారి జయచంద్ర నాయుడు గారి నాయకత్వాన్ని బలోపేతం చేయాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ అరవై తొమ్మిది సంవత్సరాలుగా వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ పునరుద్ధరణ కోసం ఇప్పుడు ఉన్నటువంటి యువతంతా ముందరికి వచ్చి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణతో పాటు అరవై తొమ్మిది సంవత్సరాలుగా వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ రిజర్వేషన్ ఫలాలన్నీ తిరిగి వాల్మీకి బిడ్డలకు ఇచ్చే విధంగా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఈ స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి మీ అమూల్యమైన సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు అందివ్వాలని కోరుకుంటూ నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి. జై వాల్మీకి, జై శ్రీరామ్.